ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వస్తే, నిన్నటి నుండి ఏ మీడియా ఛానల్ పెట్టినా, ఏ న్యూస్ ఛానల్ పెట్టినా అల్లు అర్జున్ గారి ఉదాంతమే చూపిస్తున్నారు. ఐదో తేదీన మనకి పుష్ప టూ రిలీజ్ అయింది. సో అల్లు అర్జున్ గారు సంధ్యా థియేటర్కి వెళ్ళారు ఆర్టీఎస్ క్రాస్ రోడ్స్లో. సో ఆ ఘటనలో మనకి ఒక తల్లి ఒక బాబు చనిపోయారనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సో ఆ సంఘటన వల్ల మనకేంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు జైలు జీవితం గడుపుతారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది అనమాట. సో ఈ ఉదాంతం అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది నేను క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఉదాంతం అల్లు అర్జున్ గారు అల్లు అరవింద్ గారి ఇంట్లో ఉన్నారు. సో ఇంట్లో ఉండగా పోలీసులు లోపలికి చొరబడి మనకేంటంటే బెడ్రూమ్ వరకు వచ్చి బట్టలు మార్చుకునే గ్యాప్ కూడా ఇవ్వకోకుండా ఆయన అరెస్ట్ చేసిన విధానం ప్రతి ఒక్కరు చూశారు. ఆయన అరెస్ట్ చేసి వెంటనే మనకి గాంధీ హాస్పిటల్కి తరలించి మెడికల్ టెస్టులు చేసిన తర్వాత నాంపల్లి కోర్టులకు చేసి మనకి ఆయన్ని రిమాండ్ విధించాలా విధించకూడదు అనేది నాంపల్లి కోర్టులో వాదావివాదనలు జరిగిన తర్వాత మనకి నాంపల్లి కోర్టులో జడ్జి గారు కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించమని మనకి తీర్పు ఇచ్చారు. సో ఈ తీర్పు కొనసాగుతుండగా మనకి అల్లు అర్జున్ గారిని మనకి చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు. ఈ పిటి అల్లు అర్జున్ గారిని జైలుకు తరలిస్తుండగా మనకి ఉదంతం జరుగుతుండగా మనకి అల్లు అర్జున్ గారి తరపు లాయర్లు మనకేంటంటే పాత క్వాస్ పిటిషన్లో ఉన్నటువంటి హై హైకోర్టులో పాత క్వాస్ పిటిషన్ని మనకి అత్యవసరంగా చర్చించండి, అత్యవసరంగా దీని మీద తీర్పు ఇవ్వండి అనేది మనకి హైకోర్టును కోరగా వాళ్ళు సో దీని మీద మనకి తెలంగాణ హైకోర్టులో వాదోపవాదనలు జరిపి ఒక సుదీర్ఘంగా మనకి అరగంట పాటు వాదనలు జరిగి మనకేంటంటే సో అల్లు అర్జున్ తరపు గారు లాయర్ కూడా మనకి చాలా గట్టిగా వాదించి తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసినప్పటికీ మనకి ఆ రిపోర్ట్స్ అనేవి అఫీషియల్గా మనకి చంచల్గూడ జైలు వాళ్ళు జైలు అధికారులకు రాలేదు. కాబట్టి మనకేంటంటే వాళ్ళు అంటే మనకి నిన్న మొత్తం నైట్ మొత్తం ఉంచుకొని ఎప్పుడో పదకొండున్నర అప్పుడు వస్తే ఆ టైంలో విడుదల చేస్తే బాగోదు, ఆ టైంలో విడుదల చేస్తే మనకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనకేంటంటే ఈరోజు మార్నింగ్ మనకి ఆరు నలభై ఐదు నిమిషాలకి రిలీజ్ చేశారు. సో విడుదలయ్యి సరాసరి ఇంటికి వచ్చినటువంటి అల్లు అర్జున్ గారిని కలవడానికి సినీ ప్రియులు మరియు సినీ పెద్దలు మరి అలాగంటే రాజకీయ పెద్దలు కూడా వచ్చి అల్లు అర్జున్ గారిని కలుస్తూ ఉన్నారు. కొంతమంతా జరిగింది. సో మనకేంటంటే అల్లు అర్జున్ గారు బయటకు వచ్చారు. సో మనకి చిరంజీవి గారు కానీ, నాగబాబు గారి, మరి పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళంతా కలుస్తున్నారు. సో అంతా బాగానే ఉంది. సో ఈ విషయాల్లో కూడా మనకేంటంటే సోషల్ మీడియా అనేది చాలా వక్రీకరం అయిపోయింది. అసలు ఎంత దారుణంగా అంటే మనకేంటంటే సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ కావాలని ఇరికిచ్చారు. దీనికి అల్లు అర్జున్ గారు పుష్ప టూ సక్సెస్ మీట్లో మనకు అల్లు అర్జున్ గారు మనకి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం అనేది పెద్ద కారణం అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు.
సో రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి విశ్లేషణ అనేది ఇచ్చారు. సో నిన్న ఆల్రెడీ ప్రజెంట్ మనకి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు. సో నిన్న ఆజ్ తక్ వాళ్ళు నిర్వహించినటువంటి ఒక మీటింగ్లో మనకి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక విషయం చెప్పారు. సో మనకి అల్లు అర్జున్ గారికి అల్లు అర్జున్కి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ మామయ్య గారు మాకు బంధువు, మరియు స్నేహారెడ్డి గారు కూడా మాకు బంధువు కాబట్టి అలా కాకుండా మాకు మాకు వాళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి. అల్లు అర్జున్ గారు నేను చిన్నప్పటి నుంచి చూశాను. అదే కాకుండా అల్లు అర్జున్ మేమగారు అయినటువంటి శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు మా పార్టీలో ఉన్నారు మరియు మా పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ ఒకప్పటి రాజ్యసభ్యులు మరియు మా పార్టీలో చాలా ప్రాముఖ్యత పోషించారు. కాబట్టి ఆయన మీద వాళ్ళ ఫ్యామిలీ మీద మేమెందుకు కక్ష తీర్చుకుంటాము? ఇది కేవలం పోలీసులు ఇది కేవలం పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కేవలం ఏంటంటే అల్లు అర్జున్ గారు అదే సినిమాకి వచ్చేసి నార్మల్గా చూసి వెళ్ళిపోతే అసలు ఇంత ప్రాబ్లం ఉండేది కాదు. అల్లు అర్జున్ గారు కేవలం ఏంటంటే మనకి ఆ కారు యొక్క టాప్ ఎక్కేసి మనకి అల్లు అర్జున్ గారు కార్ టాప్ ఎక్కి మనకి అభివాదం చేస్తూ ఆ తొక్కిసలాట జరగడం వల్లే మనకి ఏంటంటే సో ఈ విషయం మీద పోలీసులు కూడా సీరియస్గా ఉన్నారు కాబట్టే ఈ విషయం నడుస్తుంది. సో చట్టం అనేది మనకి ఏంటంటే పోలీసులకు సంబంధించి చట్టం అనేది మనకి ఏంటంటే ప్రైమ్ మినిస్టర్కైనా సీఎంలకైనా సరే సినీ సెలబ్రిటీలకైనా సరే నార్మల్ పర్సన్స్కైనా ఒకటే అనేది మనకేంటంటే ఆజ్ తక్ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. సో ఈ ఉదాంతాన్ని అంతా వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలని అందరిది ఒక గోల అయితే మనకి వైఎస్ఆర్సీపీ వాళ్ళది ఒక గోల కాబట్టి మనకేంటంటే అల్లు అర్జున్ గారి విషయం మీద మనకేంటంటే సింపతి చూపిస్తూనే మనకి అంబటి రాంబాబు గారి మరియు వీరగంధం లక్ష్మి గారు కానీ మరియు అనేక మంది ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వ్యక్తులు కానీ వీళ్ళంతా మనకేంటంటే అల్లు అర్జున్ గారి మీద అల్లు అర్జున్ గారి మీద సింపతి చూపిస్తూనే మనకి ఒకప్పుడు పుష్కరాల విషయంలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి సంఘటనలు కూడా లేవనెత్తున్నారు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలకు రావడం వల్లే మనకి ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి జైల్లో వేస్తారా, చంద్రబాబు నాయుడు గారు శిక్షిస్తారా అనేది ఒక వి విచిత్రమైనటువంటి ఉదాంతాన్ని లేవనెత్తున్నారు. సో మనకేంటంటే దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే మనకి రేవంత్ రెడ్డి గారు కానీ మనకి సో సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆల్రెడీ మనకి అల్లు అరవింద్ గారితో కానీ అల్లు అర్జున్తో గారితో కానీ ఫోన్లో సంభాషించారు. సో మనకేంటంటే పవన్ కళ్యాణ్ గారు కానీ మెగా ఫ్యామిలీ కానీ మొత్తం వచ్చి అల్లు అర్జున్ గారిని కలిశారు. సో ఈ ఉదాంతం మొత్తం ఏంటంటే మనకి ఏంటంటే ఒక రాజకీయ రాజకీయంగా చూడొద్దు. సో కేవలం ఏంటంటే ఇది అల్లు అర్జున్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒకటే చెప్తున్నారు. సో మనకి ఆ ఉదాంతంలో మనకి ఆ సంధ్యా థియేటర్ ఉదాంతంలో చనిపోయినటువంటి ఫ్యామిలీకి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. సో నా శాయశక్తుల ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తాను అనేది క్లియర్ కట్గా చెప్పారు. అయినా దీన్ని ఒక రచ్చ చేయొద్దు అనేది ప్రెస్ మీట్ ముఖంగా కూడా చెప్పారు. సో దీన్ని బట్టి నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఇది కేవలం ఏంటంటే ఒక మిస్కమ్యూనికేషన్ అనమాట.
సో మనకి పుష్ప టూ ఐదో తేదీ రిలీజ్ అవుతుంది. సో సంధ్యా థియేటర్ వాళ్ళు ఆల్రెడీ రెండో తేదీ మూడో తేదీ మనకి ఏంటంటే పోలీస్ బందోబస్తు కావాలని ఒక లెటర్ కూడా ఇచ్చారనమాట. ఆ లెటర్ కూడా ఇప్పుడు ప్రజెంట్ సర్క్యులేట్ అవుతుంది. ఆ లెటర్ అల్లు అర్జున్ గారి పేరు అంటూ మెన్షన్ చేయలేదు, ఇలా సెలబ్రిటీలు వస్తారు కాబట్టి మనకి ఏంటంటే బందోబస్తు కావాలని చెప్పారు. సో వాళ్ళు కూడా ఏంటంటే పోలీసులు మనకి అల్లు అర్జున్ గారు వస్తారో లేదనేది మనకి వాళ్ళకు ఒక సంబంధిత మనకి వివరాలనే లేవు కాబట్టి సో వాళ్ళు కూడా నార్మల్గా బందోబస్తు ఇచ్చారు. సో అవదాంతంలో మనకు అల్లు అర్జున్ గారు రావడము, ఆయన టాపిక్ మనకి అభివాదం చేయడం అనేవి సంఘటనలు జరిగినాయి. అవదాంతంలో మనకి చనిపోవడం కూడా సో కేవలం ఇది ఏంటంటే మిస్కమ్యూనికేషన్ ఉంటుంది. పోలీసులకి థియేటర్కి యాజమాన్యానికి మధ్య చిన్న మిస్కమ్యూనికేషన్ కాస్త మనకేంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళి మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతం మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. ఈ మధ్యంతర బెయిల్ కూడా ఏంటంటే మనకి ఈ మధ్యంతర బెయిల్ కూడా ఏంటంటే మనకి అల్లు అర్జున్ గారు మనకి ఇండియా దాటి వెళ్ళకూడదు షూటింగ్లకు కానీ వాటికి కానీ. సో అలా తీసుకోవాలన్నా సరే పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. సో ఇవన్నీ ఏంటంటే మనకేంటంటే అల్లు అర్జున్ గారు ఇరవై వేల సినీ జీవితంలో చూడనటువంటి ఎత్తుపల్లాలన్నీ జస్ట్ ఈ పుష్ప టూ రిలీజ్ ఒక రెండు మూడు నెలల్లోనే చూశారు. కేవలం ఏంటంటే మనకేంటంటే అంతకుముందు మెగా ఫ్యామిలీ అండ ఉండేది కాబట్టి మనకేంటంటే ఒక చిరంజీవి గారు అనేవాళ్ళు ఆయనకి ఒక క్లియర్ కట్గా మనకేంటంటే ఇలా చేయాలి ఇలా చేయకూడదు అనేవాళ్ళు ఒక చెప్పేవాళ్ళు. ఈ మధ్య ఏంటంటే మనకి మెగా ఫ్యామిలీకి మనకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి సో ఈ ఉదంతం వల్ల తెలిసింది ఏంటంటే మనకి అల్లు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు మనకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి చిచ్చు పెట్టేసి మనకేంటంటే వాళ్ళ మధ్య డిస్టెన్స్ పెరగాలని చూసుకుంటే మనకేంటంటే ప్రజెంట్ ఈ ఉదాంతం వల్ల మనకేంటంటే మెగా ఫ్యామిలీ వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేసి అల్లు అర్జున్ గారిని ఈ విషయంలో ఎలా అయినా సరే బయటికి వేయాలి. సో మధ్యంతర బెయిల్ విషయంలో కూడా మనకేంటంటే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు చాలా ప్రముఖ పాత్ర పోషించారు అనేది అల్లు అల్లు అరవింద్ గారు వెల్లడించారు. సో సో ఈ ఉదాంతం బట్టి మనకు తెలిసింది ఏంటంటే కలిసి ఉంటే కలదు సుఖం అనేది మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న విజన్ డాక్యుమెంట్ మీటింగ్లో చెప్పారనమాట. సో మనకేంటంటే Allu Arjun family plus mega family మొత్తం కలిసి ఉంటే సినీ ఫీల్డ్లో వాళ్ళకంటూ ఎదురు లేదు అనేది మనకేంటంటే ఈ విషయాన్నే ఉదాంతంగా తీసుకోవచ్చు. సో స్త్రీలు మరియు సినీ అభిమానులు ఎక్కువగా స్పందించిన అవసరం లేదు. సో వాళ్ళందరూ ఒకటే, మెగా ఫ్యామిలీ కానీ అల్లు అర్జున్ ఫ్యామిలీ కానీ ఒకటే, ఏ ఫ్యామిలీ అయినా సరే. ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో మనకి ఎన్టీఆర్ ఫ్యామిలీ కానీ మరి బాలకృష్ణ ఫ్యామిలీ కూడా ఉదాంతాలు మనకి గొడవలు పెట్టాలని చాలామంది ట్రై చేస్తున్నప్పటికీ ఎప్పటికైనా సరే ఫ్యామిలీలు అందరూ ఒక్కటే అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో అభిమానులే తెలుసుకొని దానికి అనుగుణంగా నడవాలనేదే నా యొక్క అభిమతం. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే మనకి ఫ్యాన్స్ అందరూ దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే హీరోలందరూ బాగానే ఉంటారు, హీరోలందరూ ఒకటే. ఫ్యాన్స్ దాని మధ్య విద్వేషాలు పెంచుకొని గొడవలు పెట్టుకొని మనకి మీకు మీకు గొడవలు పెట్టుకోవద్దు అనేదే నా ఫీలింగ్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కాకుండా ఈ ఉదాంతం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much. జై హింద్.